శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్తల మధ్య అనుమానాలు రావటం, విద్యా ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. Phone number nine four nine three four one two zero double one.
ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయి ఇప్పుడు చూద్దాం. ఈ రాశి వారికి ఈరోజు ధనలాభం ఉంది. ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తే మీ వెనుక మరికొందరు నడుస్తారు. ఏ పని చేపట్టినా త్వరగా విజయం సిద్ధిస్తుంది. వ్యాపార లాభ సూచితం. సానుకూల వాతావరణం ఉంటుంది. ధైర్యంగా ముందడుగు వెయ్యండి. ఉత్తమ భవిష్యత్తు లభిస్తుంది. ఉద్యోగంలో గౌరవం పెరుగుతుంది. అవసరాలకు ధనం అందుతుంది. ఒక సమస్య పరిష్కారం అవుతుంది. ఆత్మవిశ్వాసంతో పనులు మొదలుపెట్టండి. సకాలంలో పూర్తవుతాయి. ఉద్యోగంలో అభివృద్ధి కనిపిస్తోంది. ఒక ప్రణాళిక ప్రకారం పని చెయ్యండి. ఆశించిన ఫలితం వస్తుంది. ఇంట్లో వారికి మీ వల్ల మేలు జరుగుతుంది. వ్యాపారంలో జాగ్రత్త అవసరం. ఎదురుచూస్తున్న పని అవుతుంది. జీవితం ఆశాజనకంగా ఉంటుంది. ఈరోజు మీకు నచ్చిన పనులు చేస్తూ సరదాగా సమయం గడుపుతారు. తద్వారా మీకు ఆదాయాన్ని తెచ్చే వేరే పనులో అవకాశం సైతం మీ తలుపు తట్టనుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ తొందరపాటు నిర్ణయాలు తీసుకోరాదు. వివాదాలకు దూరంగా ఉండటం వల్ల మీకు మేలు జరుగుతుంది. ఉద్యోగులకు ప్రమోషన్ లభించనుంది. వ్యాపారులకు సైతం లాభసాటిగా ఉండనుంది. కొత్త ఆశలతో ఉద్యోగ యత్నాలు అనుకూలిస్తాయి. ముఖ్యమైన పనుల్లో పురోగతి సాధిస్తారు. బంధుమిత్రుల సలహాతో నిర్ణయాలు తీసుకుంటారు. సంఘంలో పరపతి పెరిగింది. కాంట్రాక్టులు సైతం లభిస్తాయి. వ్యాపారంలో తగినంత లాభాలు అందుకుంటారు. ఉద్యోగాల్లో అదనపు బాధ్యతల నుంచి విముక్తి లభిస్తుంది. పారిశ్రామిక వర్గాలకు నూతనోత్సాహం. వ్యాపారాలు, ఉద్యోగాల్లో సమస్యలు తీరుతాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. బంధుమిత్రుల తాకిడి పెరుగుతుంది. త్వరలో పెళ్లి బాజాలు మోగే అవకాశం ఉంది. భార్య పిల్లలతో విహారానికి వెళతారు. ప్రశాంతంగా గడిచిపోతుంది. ఇక రాదో అనుకున్న డబ్బు చేతికి అందుతుంది. అన్ని విధాలా అనుకూలమైన సమయం. ఇల్లు కొనే ఆలోచన చేస్తారు. విద్యార్థులు సునాయాసంగా పురోగతి సాధిస్తారు. డాక్టర్లు, టెక్నాలజీ నిపుణులు, సామాజిక సేవా రంగాల్లో ఉన్నవారికి సమయం అనుకూలంగా ఉంది. ఆరోగ్యం చాలా వరకు మెరుగుపడుతుంది. ప్రేమ వ్యవహారాల్లో ముందడుగు వేస్తారు. కోర్టు కేసు వాయిదా పడే అవకాశం ఉంది. కుటుంబ సంబంధమైన చికాకులు తగ్గుతాయి. సుదీర్ఘ కాలం నుంచి వాయిదా వేసిన పనులు పూర్తి చేయనున్నారు. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద కూడా చాలా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు అధమంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగానే ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు మధ్యస్థంగా సాగుతున్నాయి. వైవాహిక జీవితము బాగానే ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: కుటుంబ జీవితంలో సంతోషకరమైన క్షణాలు సాధించడానికి ఆవులకు బార్లీ తినిపించండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వేజన సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.